అందరికీ నమస్తే అండి. ఈ వీడియోలో రాష్ట్రానికి రాబోతున్న పరిశ్రమలు, పెట్టుబడులు, వాటికి సంబంధించిన పాజిటివ్స్ అండ్ నెగిటివ్స్, అసలు ఈ ఎస్ఐపిబి సమావేశాలు ఏంటి, వాటి అజెండా ఏమిటి, ఇంటెన్షన్ ఏమిటి, ఇవన్నీ పేపర్ రూపంలోనే ఉంటాయా, అంటే కాగితాల్లోనే ఉంటాయా, నిజంగా అమల్లోకి వస్తాయా, ఇవన్నీ కూడా ఈ వీడియోలో చూద్దాం. ఎందుకంటే మనం ఈ మధ్య తరచూ ప్రతీ నెల కూడా ఎస్ఐపిబి మీటింగ్స్ ఫాలో అవుతున్నాం. అంటే స్టేట్ ఇన్వెస్ట్మెంట్ ప్రమోషన్ బోర్డు, అంటే రాష్ట్ర పెట్టుబడులు ప్రోత్సాహక మండలి సమావేశం. ఇది చాలా కీలకమైన సమావేశం, రాష్ట్ర భవిష్యత్తును నిర్దేశిస్తున్న సమావేశాలు ఇవన్నీ కూడా. సో ఇవి నాణ్యానికి ఒక్క కోణంలో చూస్తే ఇవన్నీ ఏముంది ఆన్ పేపరే కదా, కొట్టిపారేయచ్చు, పేపర్లోనే వస్తాయి, డాక్యుమెంట్ రూపంలో వస్తాయి, అవన్నీ ఎప్పుడు ఫీల్డ్లోకి రావాలి, ఎప్పుడు గ్రౌండింగ్ అవ్వాలి అని కొట్టిపారేయచ్చు. ఆశావహ దృక్పథంతో చూస్తే అరే ఖచ్చితంగా ఒక రాష్ట్రంలో పన్నెండు మంది మంత్రులు మీటింగ్ పెట్టి, ఒక అధికారులు మీటింగ్ పెట్టి పెట్టుబడులు యాక్సెప్ట్ చేస్తున్నారు అంటే ఏమో ఒక రెండు మూడేళ్లలో సాకారం అవుతాయేమో, అమలైతే అద్భుతాలు కదా అనుకోవచ్చు. సో ఈ వీడియో ద్వారా నేను చెప్పేది ఏంటంటే ప్రస్తుతానికి కాగితాలే, కానీ అమలైతే అద్భుతాలు. దేశంలో తమిళనాడు ఇన్వెస్ట్మెంట్స్ సాధించడంలో గత ఐదేళ్లలో దూసుకుపోతుంది. సో ఇప్పుడు మనం తమిళనాడు కంటే మనం ముందున్నాం పెట్టుబడులు సాధించడంలో. మన రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పటికీ ఆరు సార్లు ఈ మీటింగ్ జరిగింది. S I P B, state investment promotion board, ఈ మీటింగ్స్ ఆరు సార్లు జరిగాయి. ఈ బోర్డులో సీఎం చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన అధ్యక్షతన ఉంటే, చైర్మన్గా ఉంటే ఈ బోర్డుకి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ గారు అండ్ ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ గారు, మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ గారు అండ్ ఇంధన శాఖ మంత్రి గొట్టిపాటిరావు గారు అండ్ కందుల దుర్గేష్ గారు, వ్యవసాయ శాఖ మంత్రి, ఇలా దాదాపుగా ఒక పన్నెండు మంది మంత్రులు దీనిలో సభ్యులుగా ఉన్నారు. సో వీళ్ళు నెలకు ఒకసారి మీటింగ్ పెడుతున్నారు. నిన్న మీటింగ్ పెట్టారు మే పదిహేనో తేదీ. నిన్న మీటింగ్ పెట్టి దాదాపుగా ముప్పై మూడు వేల ఏడు వం ఏడు వందల ఇరవై కోట్ల పెట్టుబడులను యాక్సెప్ట్ చేశారు, ఆమోదించారు. దాని ద్వారా ముప్పై రెండు వేల మందికి ఉద్యోగాలు వస్తాయి అని చెప్పారు. అలాగే చివరిగా అలాగే దీనికి ముందు ఏప్రిల్ పదో తేదీన ఒక మీటింగ్ పెట్టారు. సో ఆ మీటింగ్లో ముప్పై ఒక్క వెయ్యి ఆరు వందల పదిహేడు కోట్ల పెట్టుబడులకు ఆమోదం తెలిపారు. దాని ద్వారా ముప్పై రెండు వేల ఉద్యోగాలు వస్తాయి అని చెప్పారు, అఫీషియల్గా చెప్పారు. అంతకుముందు మార్చి పన్నెండో తేదీన ఒక మీటింగ్ పెట్టారు. ఆ మీటింగ్ ద్వారా ఒక లక్ష ఇరవై ఒక్క వేల కోట్ల పెట్టుబడులకు ఆమోదం తెలిపారు. అంతకుముందు జనవరి ముప్పయో తేదీన ఒక మీటింగ్ పెట్టారు. ఆ మీటింగ్ ద్వారా నలభై నాలుగు వేల ఏడు వందల డెబ్భై ఆరు కోట్ల పెట్టుబడులకు ఆమోదం తెలిపారు. అంతకుముందు డిసెంబర్లో రెండో మీటింగ్ ఒకటి పెట్టారు. డిసెంబర్లో జరిగిన రెండో మీటింగ్లో అయితే ఒక లక్ష ఎనభై రెండు వేల కోట్ల పెట్టుబడులకు ఆమోదం తెలిపారు. నవంబర్లో ఫస్ట్ మీటింగ్ జరిగింది. ఈ S I P B, state investment and promotion board అనేది అక్టోబర్లో ఏర్పాటైంది. నవంబర్లో ఫస్ట్ మీటింగ్ జరిగింది. నవంబర్లో పెట్టిన ఫస్ట్ మీటింగ్లో ఎనభై మూడు వేల తొమ్మిది వందల ఎనభై ఏడు కోట్ల పెట్టుబడులను ఆమోదించారు. సో ఓవరాల్గా మొత్తం మీద ఈ ఆరు సమావేశాల ద్వారా, ఆరు సార్లు ఎస్ఐపిబి సమావేశాల ద్వారా డెబ్భై ఆరు కంపెనీలు ప్రపోజల్స్ను యాక్సెప్ట్ చేసి నాలుగు లక్షల తొంభై ఐదు వేల ఏడు వందల తొంభై ఆరు కోట్ల పెట్టుబడులను ఆమోదించి సుమారుగా నాలుగున్నర లక్షల మందికి ఉద్యోగాలు వస్తాయి అని ప్రకటించింది ప్రభుత్వం. సో ఇవన్నీ నేను చెప్తున్నా, వైసీపీ వాళ్ళ కోణంలో చూస్తే ఇవన్నీ కూడా ఆన్ పేపర్ మాత్రమే. సో యాజ్ ఏ జర్నలిస్ట్గా కొంచెం సూక్ష్మంగా పరిశీలించే వ్యక్తిగా నేను కూడా ప్రస్తుతానికి ఇవన్నీ పేపర్లేనండి. నేను అదే చెప్తున్నా, ప్రస్తుతానికి ఇవన్నీ కూడా పేపర్లే. ఇప్పుడు వాళ్ళు తీసుకొచ్చిన ఇన్వెస్ట్మెంట్స్ వాళ్ళు చెప్తున్న లెక్క కూడా చూసుకుంటే నిన్న Deccan Fine Chemicals India Private Limited పదిహేను వందల అరవై కోట్లు అనకాపల్లిలో పద్దెనిమిది వందల మందికి ఉపాధి. అలాగే భారత్ ఎలక్ట్రానిక్స్ లిమిటెడ్ సత్యసాయి జిల్లాలో పద్నాలుగు వందల కోట్ల పెట్టుబడి, ఎనిమిది వందల మందికి ఉపాధి. అలాగే పియూఆర్ ఎనర్జీ కర్నూలులో పన్నెండు వందల ఎనభై ఆరు కోట్ల పెట్టుబడులు, పన్నెండు వందల మందికి ఉపాధి. అలాగే Blue Jet Health Care Private Limited. ఇట్లా మనం ఈ వీళ్ళు ఎవరెవరితో ఒప్పందం చేసుకున్నారు, ఎవరెవరు పెట్టుబడులు పెట్టడానికి ముందుకు వచ్చారంటే అందులో కొన్ని కంపెనీలు ప్రముఖ కంపెనీలు ఉన్నాయి, కొన్ని ఆన్ పేపర్ కంపెనీలు ఉన్నాయి, కొన్ని షెల్ కంపెనీలు ఉన్నాయి, కొన్ని నిజంగా ఒరిజినల్ ఒరిజినల్ మంచి కంపెనీలు ఉన్నాయి. సో ఇక్కడ మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే ఖచ్చితంగా వీటిలో ఫిఫ్టీ పర్సెంట్ రాబోయే రెండు మూడేళ్లలో వచ్చిన, ఇప్పుడు వరకు ప్రభుత్వం ఆరు సార్లు ఎస్ఐపిబి మీటింగ్ పెట్టి ఆమోదించిన నాలుగు లక్షల తొంభై ఐదు వేల కోట్ల పెట్టుబడుల్లో ఫిఫ్టీ పర్సెంట్ గ్రౌండింగ్ జరిగితే నెక్స్ట్ రెండు సంవత్సరాల్లో ఖచ్చితంగా రెండున్నర లక్షల మందికి ఉద్యోగాలు వస్తాయి. ఆ స్థాయిలో ఉద్యోగాలు రావడం అంటే ప్రభుత్వం ఏర్పడిన తొలి రెండు రెండున్నర ఏళ్లలోనే ఆ స్థాయిలో ఉద్యోగాలు రావడం అంటే మామూలు విషయం కాదు కదా, ఖచ్చితంగా అప్రిషియేట్ చేయాల్సిన అంశమే కదా. అందులో కూడా కొన్ని ఇంపార్టెంట్ అంశాలు కూడా ఉన్నాయి. ఇప్పుడు ఎల్జీ ఎలక్ట్రానిక్స్ వచ్చింది ఈ మధ్య నాలుగు రోజుల కిందట నారా లోకేష్ గారు శంకుస్థాపన చేశారు, ఐదు వేల కోట్ల పెట్టుబడి. సో ఎల్జీ అనేది అందరికీ తెలిసిన బ్రాండ్, మ్యానుఫ్యాక్చరింగ్ మన దగ్గరే జరుగుతుంది మన రాష్ట్రంలో. అలాగే నిన్న న్యూ ఎనర్జీ వాళ్ళది ఒకటి ఒప్పందం చేసుకున్నారు అనంతపురం జిల్లాలో. సో అనంతపురం జిల్లాలో ఆల్రెడీ కియా ఉంది. సో దానిని మించి ఇరవై రెండు వేల కోట్ల పెట్టుబడులతో ఈ వీళ్ళు దిగుతున్నారు రంగంలోకి. సో ఇట్లా వస్తున్న పరిశ్రమల్లో చాలా వరకు అంటే ప్రభుత్వం ఆమోదిస్తున్న పెట్టుబడుల్లో చాలా వరకు మనం సెవెంటీ పర్సెంట్ అబోవ్ నమ్మదగినవే. అవి ఇప్పటికైతే పేపర్లో ఉన్నాయి. నేను అనుకోవడం నాకున్న అంచనా ప్రకారం ఇదేంటంటే పరుగులు పెట్టించాలి. ఇప్పుడు మంత్రిమండలి I mean ఈ ఎస్ఐపిబి బోర్డు సమావేశం అవుతారు, యాక్సెప్ట్ చేస్తారు. దాన్ని గ్రౌండింగ్ చేయించాల్సిన బాధ్యత అధికారులు తీసుకోవాలి. అధికారులు ఎవరెవరు పెట్టుబడులు అయితే ఈ బోర్డులో ఆమోదించారో వాళ్ళకి సమాచారం ఇచ్చి, ఇది ఎలా జరుగుద్దంటే ఫర్ ఎగ్జాంపుల్ నేనే ఉన్నా, నేను ఒక ఇండస్ట్రీ పెడదాం అనుకున్నా, నేను ఇంత పెట్టుబడి పెడదాం అనుకున్నా, నేను ఫలా పలానా కర్నూలు జిల్లాలోనో కడప జిల్లాలోనో పలానా ప్రాంతంలో ఇదిగో నాకు ఒక వంద ఎకరాలు కావాలి, ఈ వంద ఎకరాల్లో నేను ఇన్వెస్ట్మెంట్ పెడతాను, ఇంతమందికి ఉపాధి కల్పిస్తాను, నా నా ప్లాన్ ఇది అని చెప్పి నేను ఒక డిపిఆర్ తయారు చేసి ప్రభుత్వానికి ఇవ్వాలి. ప్రభుత్వం ఈ ఎస్ఐపిబి బోర్డులో ఆ డిపిఆర్ని చర్చించి యాక్సెప్ట్ చేస్తారు లేదా రిజెక్ట్ చేస్తారు. నైంటీ నైన్ పర్సెంట్ యాక్సెప్ట్ చేసేస్తారు. సో ఆ యాక్సెప్ట్ చేసిన తర్వాత అధికారులు నాకు సమాచారం ఇస్తారు, ఇదిగో మీరు పెట్టిన డిపిఆర్కి మా ఎస్ఐపిబి బోర్డు ఆమోదం తెలిపింది అని చెప్పి మాకు నాకు సమాచారం ఇచ్చాక నేను నెక్స్ట్ లెవెల్కి వెళ్తా. బ్యాంక్ లోను తీసుకోవడమా లేదంటే ఇన్వెస్టర్స్ని ఆహ్వానించడమా, ఇదంతా చూసుకొని పెట్టుబడులంతా మొత్తం చూసుకొని నేను గ్రౌండింగ్కి వెళ్ళాలి. అలా గ్రౌండింగ్కి వెళ్ళడానికి నేను మళ్ళీ ప్రభుత్వానికి దరఖాస్తు చేసుకోవాలన్నమాట. ఇదిగో నాకు ఇంత ల్యాండ్ కావాలి, దానికి సంబంధించి నాకు ఇంత వాటర్ ఫెసిలిటీ కావాలి, నాకు so and so so and so infrastructure development కావాలి అని చెప్పి నేను అడిగితే ప్రభుత్వం కొంత యాక్సెప్ట్ చేయొచ్చు, నేను కొంత పెట్టుకోవచ్చు. ఇట్లా అది అధికారులు చేసే సమన్వయాన్ని బట్టి ఉంటుంది. సో అధికారుల్లో ఆ ఏదైనా సరే మంత్రిమండలి ద్వారా సాధ్యం కావు, అధికారులే ఏదైనా అమలు చేయాలంటే అధికారులే, కార్యనిర్వాహక వ్యవస్థ కీలకమని అందుకే అంటాం. సో అధికారులు ఎంత స్పీడ్గా ఫాలో అప్ చేస్తే అంత స్పీడ్గా ఇవి గ్రౌండింగ్ వస్తాయి. సో అంటే ఈ ప్రభుత్వ లక్ష్యం ఐదు సంవత్సరాల్లో ఇరవై లక్షల మందికి ఉద్యోగాలు. సో ఇది దాదాపుగా అసాధ్యం, అంత ఈజీ అయితే కాదు. సో ఇప్పుడు వెళ్తున్న ఈ దారిని చూస్తే ఇవన్నీ గ్రౌండింగ్ జరిగితే నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్లో ఇరవై లక్షల మందికి కాదు కదా, ఒక పన్నెండు లక్షల నుంచి పద్నాలుగు లక్షల మందికి ఉద్యోగాలు ఇవ్వడం సాధ్యమే. ఏది ఇప్పుడు ఎస్ఐపిబి మీటింగ్స్ అమలు తీరు చూస్తే. లేదు లేదు ఇవన్నీ ఆన్ పేపరే ఉంటాయి అనుకుంటే కొంచెం కష్టం అవుద్ది. సో నా అంచనా చెప్పమంటే మాత్రం ఒక ఫిఫ్టీ పర్సెంట్ సగం అయినా సరే గ్రౌండింగ్ అవుతాయి రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి. ఆ సగం గ్రౌండింగ్ అయినా సరే మన రాష్ట్రానికి అదొక గుడ్ న్యూసే, అవి ఉద్యోగాలు వచ్చినట్టే. సో గత ప్రభుత్వంతో కంపేర్ చేస్తే ఇవి బెటరేగా. Thank you.